రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక ఆర్ ఆర్కే రెడ్డి యూట్యూబ్ ఛానల్ జనవరి ఇరవై ఏడో తారీఖున చెన్నై కోయంవేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు సన్న చిక్కుడు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెల్ఫ్ చిక్కుడు కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు గోరు చిక్కుడు కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు వైట్ బీన్స్ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు వరి వంకాయ కిలో ఎనిమిది నుంచి పన్నెండు రూపాయలు ఉజాల వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు పాలెం వంకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు చౌ వంకాయ కిలో ఎనిమిది నుంచి పది రూపాయలు క్యారెట్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు బీట్రూట్ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు నూకల్ కిలో ఇరవై నుంచి ఇరవై ఎనిమిది రూపాయలు బంగాళాదుంప కిలో పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయలు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పన్నీరు కాకరకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు సొరకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బీరకాయ కిలో నలభై నుంచి నలభై ఐదు రూపాయలు పొట్లకాయ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు బెండకాయ కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు మునక్కాయ కిలో నూట యాభై నుంచి నూట తొంభై రూపాయలు క్యాప్సికం కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు స్వీట్ కార్న్ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు కొత్త అల్లం నలభై నుంచి అరవై రూపాయలు పాత అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు టెంకాయలు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి అరవై ఐదు రూపాయలు జకుని గుమ్మడికాయ కిలో పది నుంచి పదిహేడు రూపాయలు ఉసిరికాయలు కిలో ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు రూపాయలు దొండకాయ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు వెల్లుల్లి కిలో మూడు వందల పది నుంచి మూడు వందల నలభై ఐదు రూపాయలు ఉల్లిగడ్డలు కిలో ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు పచ్చబఠాని కిలో నలభై ఐదు నుంచి యాభై ఐదు రూపాయలు మామిడికాయ కిలో ఎనభై నుంచి నూట ఇరవై రూపాయలు రెడ్ క్యాబేజీ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు క్యాబేజీ అరవై ఐదు కిలోల బస్తా మూడు వందల యాభై నుంచి ఆరు వందల యాభై రూపాయలు ఎనిమిది కాలీఫ్లవర్ పీసుల ధర వంద నుంచి నూట నలభై రూపాయలు ముల్లంగి ముప్పై కిలోల బస్తా రెండు వందల యాభై నుంచి మూడు వందలు రూపాయలు కీరదోసకాయ ముప్పై కేజీల బస్తా నాలుగు వందల యాభై రూపాయలు పుదీనా యాభై కట్టలు రెండు వందల ఎనభై రూపాయలు కొత్తిమీర యాభై కట్టలు ఎనభై నుంచి వంద రూపాయలు టమాటా పదిహేను కిలోల బాక్స్ నూట యాభై రూపాయలు టమాటా చెర్రీ కిలో యాభై నుంచి డెబ్భై రూపాయలు అరటి పువ్వు కిలో ఇరవై ఒకటి నుంచి ఇరవై మూడు రూపాయలు కందగడ్డ కిలో యాభై ఐదు నుంచి అరవై ఐదు రూపాయలు చామగడ్డ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు అలసంద కాయలు కిలో ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు బెంగళూరు వంకాయ ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్క్ను నొక్కండి ధన్యవాదాలు